సమేత ఆదిశేషశయన క్షేత్ర నివాస శ్రీ భువనీలా సమేత శ్రీ రంగనాథ స్వామి దేవతాభ్యో నమో నమః. హరి ఓం. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షస కురుఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా శుభాభ్యాం శోభనే ముహూర్తే శ్రీమన్మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్యబ్రహ్మణः ద్వితీయపరార్ధే భరతఖండే మేరుభాగే శ్రీ శైలస్య శ్రీ విశ్వావసంవత్సరే
కరెక్ట్ కరెక్ట్. రమాదేవి నామ దేశ రమాదేవి నామ దేశ జగదీశ నామ దేశ శైలజ నామ దేశ
దక్షిణాయనే
శాంతాకారం
భరతమాసే.
రావాలా రావాలా సార్, రావాలమ్మా. దాని మీద పెడితే పక్కకు రమ్మా, ఆయన పక్కకు రా.
అనేది బాగా చూడవచ్చు, అది అల్లాడుతూ ఉంటుంది పులక భాగము. దాన్ని బ్రహ్మగ్రంథి అంటాము. ఎప్పుడైతే ఆ బ్రహ్మగ్రంథి మీద మనం వధూవరులు ఇద్దరూ కూడా నిర్ణయించినటువంటి శుభలగ్న సమయంలో జీలకర్ర బెల్లం అంటే వాటి రెండింటినీ కలిపినటువంటి పదార్థాన్ని అది అమృతతుల్యమై ఉంటుంది. ఎప్పుడైతే ఆ శుభలగ్న సమయంలో ఆ అమృతతుల్యమైనటువంటి పదార్థం ఒక బ్రహ్మగ్రంథి మీద ఎప్పుడైతే పెట్టుకుంటారో ఆ బ్రహ్మగ్రంథి గుండా ఆ రస ఔషధులు.
ఓం దిగోవేద్యాయ మహం నిష్కామాయ మహం సర్వజ్ఞాయ ఓం సదాలక్ష్మీ ఓం భూతయ మహం నీలావయ మహం సర్వసర్వాణ్యాయ ఓం కేశవాయ. శ్రీరామణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, భూదేవి రమణ గోవింద.
కడప జిల్లా పులివెందుల టౌన్లో వెలిసిన శ్రీ రంగనాథ స్వామి వారి నూలు పూజ ఉత్సవములు 28/8/2025 నుండి 5/9/2025 వరకు 9 రోజులు నూలు పూజ ఉత్సవంలో అత్యంత వైభవంగా జరిగినవి. చివరి రోజైన ఈరోజు శ్రీ స్వామివారి కళ్యాణము, తదనంతరము చల్లావంశీయులచే అన్నదాన కార్యక్రమము జరిగినది. ఈ యొక్క కార్యక్రమంకు భక్తులు విరివిగా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు అయి ఉన్నారని మనం చేయగలం. నేటితో ఈ శ్రీ స్వామివారి నూలు పూజ ఉత్సవములు ముగిసినవి.